వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. ఓం నమః శివాయ. pradosham అంటే దోషాలను పోగొట్టేది. ఇట్లా మనకి ఏకాదశి ద్వాదశి తిథుల తర్వాత వచ్చేది త్రయోదశి. త్రయోదశి సాయంకాలము సూర్య అస్తమయానికి చంద్రోదయానికి మధ్య ఉండే సంధికాలము రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. దాన్ని pradoshavela, సాయం సంధ్యావేళలో pradoshakalam వస్తుంది. pradoshakalam అనగానే మనకు ముందుగా గప్తికి వచ్చేది నటరాజస్వామి తాండవ నృత్యం. ఆ pradoshakalam అంటే పరమశివునికి చాలా విశిష్టం, చాలా సంతోషకరమైన శుభ సమయం. ఇప్పుడు కాలంలో మనకి ధనుర్మాసం సంధికాలము, ఉదయానికి రాత్రికి మధ్యకాలము దేవతలకు. అలాగే ఈ pradosha కాలంలో ఏం పని చేయకుండా శివారాధన చేయడం వల్ల అనేక విశేషమైన ఫలితాలు పొందుతారు. ప్రతి స మాసంలోనూ రెండు ప్రదోషాలు ఉంటాయి. pradosha వ్రతం అనేది ముఖ్యంగా పుత్ర సంతానాన్ని కలిగిస్తుందని నానుడి. ఎవరు శివపార్వతులే అన్నింటికి శుభాలకు, లక్ష్మీ ధనానికి అధిష్టాన దేవతగా చేసింది కూడా shiva. shiva తలచిన shiva అంటే శుభము, shiva తలచినా కూడా మనకు సకల సంపదలు కలుగుతాయి. అయితే ఈ pradosham మనకు చంద్రోదయానికి సూర్యాస్తమానికి మధ్య వచ్చే కాలం అని చెప్పుకున్నాం కదా. ఆ కాలంలో భవానీ శంకరులు పార్వతీ పరమేశ్వరు ఇద్దరు కూడా తాండవ నృత్యాన్ని చేస్తారు. ఆ నృత్యం చేసే వేళలో తుంబుర నారదులు గానం చేస్తారట. బ్రహ్మదేవుడు మృదంగాన్ని వాయిస్తుంటాడు. వీణాపాణి అయినటువంటి సరస్వతీదేవి వీణను వాయిస్తుంది. తాళం వేస్తుంది మహాలక్ష్మీదేవి, వేణువును ఊదుతాడు విష్ణువు. ఈ తర్వాత ముక్కోటి దేవతలందరూ కూడా ఆ నృత్యాన్ని సందర్శించడానికి రోజు సాయం సంధ్య వేళ కైలాస పర్వతగిరి కైలాస పర్వతాన్ని చేరి పరమశివుణ్ణి అర్చిస్తారు. ఇలాగా దేవతలందరూ కూడా కైలాస పర్వతంలో ఉంటారు కాబట్టి శివాలయాలను సందర్శించడం వల్ల pradosha కాలంలో ఒక్క బిల్వపత్రాన్ని shiva lingam మీద ఉంచడము లేక ఒక దీపాన్ని వెలిగించడం వల్ల మనకు జీవితంలో ఉన్నటువంటి అనేక దోషాలు తొలగిపోయి శుభ ఫలితాలను పొందుతాము. pradosham సోమవారం నాడు వచ్చే pradosham అత్యంత విశిష్టమైనది. సోమవారానికి అధిపతి చంద్రుడు. అలాగే సోమవారం అనగా అత్యంత ప్రీతికరం shiva. ఈ సోమవారం చేసే నటరాజ నృత్యము ఆ జడలన్నీ విరబోసుకొని మృగపాణి, మనం తర్వాత ఇంకొకసారి ఎప్పుడు చెప్పుకుందాము మృగపాణి ఎందుకైనాడు, డమరుక వాదించడం అంటే మనకు విష్ణువుకున్నటువంటి పంచ పంచాయుధ స్తోత్రము శంకరాచార్య రాసింది ఉంది. పంచాయుధాలు ఎలాగో పరమశివునికి కూడా ఈ నాలుగు చేతుల్లోనూ ఆయుధాలు కాదు కానీ ఈ ఈ ముద్రలు ఎందుకు ఉంటాయి? చిన్ముద్రా విలాసుడై నృత్యకు అన్ని కళలు, సత్కళలకు గురువు పరమశివుడు. అన్ని కళలకు, గానానికి, నృత్యానికి, ముఖ్యంగా నృత్యానికి పరమ గురువే పరమశివుడు. ఆయన నుండే నృత్య కళ అనేది ఉద్భవించింది. మృగపాణి అనగా ఈ చినుముద్ర ఇలాగా పెట్టుకొని ఈ చూపుడు వేలు చిటికెన వేలు మీద లేడీ యొక్క రెండు కాళ్ళు, ఇటు రెండు కాళ్ళు అటు రెండు కాళ్ళు ఉంటాయి. ఆ తర్వాత ఒక చేతిలో డమరకం, ఒక చేతి పాశము నాగపాశము, ఒక చేతిలో త్రిశూలము, మిగతా రెండు చేతులు తాండవ ముద్ర, ఇట్లా తాండవ ముద్ర పట్టుకొని నటరాజస్వామి నృత్యకేళి ఆడుతూ ఉంటాడు. ఆ విశేషమైనటువంటి విశిష్టమైనటువంటి ఆ సంధికాలము ప్రదోషకాలంలో సోమవారం నాడు pradosham పొద్దున్నుంచి నిరాహారంగా ఉండి సాయం వేళ శివపార్వతులను అర్చించి ఏదో దానం కానీ ధర్మం కానీ చేసి అప్పుడు ప్రదోషకాలంలోనే చక్కటి భోజనాలు ఇవ్వండి, ఒక దంపతులకు భోజనం పెట్టి వాళ్ళు పార్వతీ పరమేశ్వరుగా ఎంచి ఆ దంపతులకు వస్త్రతాంబూలాది దక్షిణలతో సత్కరించి ఒక వెండి పత్రిదళము, వెండి శివలింగాన్ని ఇచ్చుకుంటారు. ఈ వ్రతం ఉన్నవాళ్ళు చిన్నవిగా, అంటే ఎవరి శక్తి మాత్రంగా వెండి కానీ రాగి కానీ చివరికి మట్టి కానీ అలాగా ఇచ్చి శివలింగాన్ని దానం చేసుకొని ఆ భోజనం చేస్తారు పూజానంతరం. ఈ ఈ pradosham చే వ్రతం పట్టడం వల్ల అతనికి, ఆ దంపతులకు చక్కటి పుత్ర సంతానము, విజ్ఞానవంతమైన పుత్ర సంతానం. అది పెట్టి చూసే తెలుసు. సంతానం లేని వాళ్ళు సోమతో ప్రదోష వ్రతాన్ని పడితే అసలు ప్రదోష వ్రతమే సంవత్సరం పాటు మహాశివరాత్రి నుండి మళ్ళీ మహాశివరాత్రి వరకు పట్టుకోవచ్చు. లేక ఏదైనా మంచి మూడాలు లేనటువంటి మంచి తిథులు, కార్తీక మాసము, మార్గశిర మాసము, మాఘమాసము, ఇటువంటి మంచి మాసాల్లో, ఉన్నతమైన మాసాల్లో పట్టడం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే భౌమ ప్రదోషము. ఈ భౌమ ప్రదోషం అంటే మంగళవారము, భౌముడు అంటే మంగళుడు, మంగళవారం వచ్చే భౌమ ప్రదోషము. చాలామందికి జాతకరీత్యా ఇది ముందు చెప్పాను, దోష దోషాలను పోగొట్టేది కాబట్టే దానికి pradosham అని పేరు వచ్చింది. మామూలుగా దోషాలు ఏముంటే ఎక్కువగా ఉండేది గ్రహ దోషాలు. వివాహానికి కానీ, ఉద్యోగానికి కానీ, సంతానానికి కానీ పలు ఆటంకాలు, ఏది సరియగు వేళ కానప్పుడు మనం దైవాన్ని ఆశ్రయిస్తాము. ఈ భౌమ ప్రదోషం కూడా నేను ఇందాక సోమ ప్రదోషం చెప్పినట్టుగా పొద్దున్నుంచి నిరాహారంగా ఉండి, భౌముడు అంటే కూడా భూమికి శివుడికి అనుసంధానమైనటువంటి శంకరుని కళ్ళ నుండి ఉద్భవించిన వాడు కాబట్టి, భూమి మీద పడి భూమిలో జన్మించినాడు కాబట్టి భౌముడు అయింది. ఆయన కూడా శివశక్తి స్వరూపుడు. కార్తికేయునికి, శివకుమారుడైన కార్తికేయునికి, గణపతికి, తర్వాత హరిహరసుతుడైన అయ్యప్ప స్వామికి ఎంత విశిష్టతమో, ఎంత శివశక్తి ఉందో భౌముడికి. భూమి శివసుతులు కాబట్టి భౌముడు. ఆ కుజు కుజునికి కూడా అంత శక్తి ఉంది. ఈ భౌమ ప్రదోషం పట్టడం వల్ల వివాహం కావాల్సినటువంటి వధూవరులలో సప్తమ స్థానం కానీ, అష్టమ స్థానం కానీ, ద్వాదశ స్థానం కానీ కుజుడున్నప్పుడు వివాహాలు ఆగిపోవడము, వివాహమైనాక విడాకులు అయిపోవడము, లేకుంటే వివాహము అతి ఆలస్యం అవ్వడము, దీనివల్ల అనేక ఇబ్బందులు పడడము, కొన్ని చిన్న చిన్న ఉన్నటువంటి కుజదోషాలు కెరియర్ను అంటే ఉద్యోగాలు సరిగా రాకపోవడం, ఇలాంటివన్నీ జ్యోతిష్యరీత్యా భౌమ ప్రదోషానికి చాలా విశిష్టత ఉంది. ఎవరైతే భౌమ ప్రదోషాన్ని వ్రతాన్ని ఆచరించి ఇలాగ చెప్పిన విధంగా మంగళవారం వచ్చే ప్రదోష తిథి త్రయోదశి తిథిలో సాయం పూట అమ్మవారికి పూజించి అమ్మవారిని పూజించి ముందుగా అమ్మవారిని పూజించాలి. తర్వాత shiva ని అభిషేకించి ఆ మారేడు పత్రి దళాన్ని సమర్పించుకొని స్వామి యొక్క నిర్మాల్యమైన అంటే ముందు పూజ చేసిన వాళ్ళు ఎవరైనా ఆ మారేడు పత్రి తెచ్చుకొని కళ్ళకు అద్దుకొని ఇంట్లో కానీ తమ చదువుకునే పుస్తకాల్లో కానీ భద్రపరచుకోవడం వలన ఆ ఒక నలభై ఒక్క రోజు ఆ పత్రి దళాన్ని స్పర్శించడం వలన ఈ నలభై ఒక్క రోజుల్లో కూడా కుజదోష నివారణ జరుగుతుందని మనకి జ్యోతిష శాస్త్రం తెలుస్తుంది.